మా ఊరు మీ పెద్దారణంలో చేర్చదండి. మాకు ఆదోని అన్ని విధాలుగా సౌలభ్యంగా ఉంది.
మాట్లాడు మాట్లాడు, ఎవరు లేట్ చేయకూడదు, నిలబడకూడదు. ఎంతసేపు చూడు, ఎంతమంది ఆయన చూడు, ఇట్లా మాట్లాడు. ఎంపీటీ ఎవరో మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అధ్యక్ష.
వద్దు వద్దు, సాధిద్దాం సాధిద్దాం, ఆదోని ముద్దు, వద్దు వద్దు, ముద్దు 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 ముద్దు. ఇదేమి కర్మ, ఇదేమి కర్మ, ఇదేమి కర్మ, ఇదేమి కర్మ, ఇదేమి కర్మ, ఇదేమి కర్మ. సాధిద్దాం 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 సాధిద్దాం. యువతకు ఉద్యోగాలు రావాలంటే, యువతకు ఉద్యోగాలు రావాలంటే, నీటి సమస్యలు తీరాలంటే, నీటి సమస్యలు తీరాలంటే, రోడ్డు బాగుపడాలంటే, రోడ్డు బాగుపడాలంటే వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దు వద్దు, వద్దు వద్దు. సాధిద్దాం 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 సాధిద్దాం.
కన్నడ వద్దు.
కర్ణాటక వద్దు.
సంతేకుడ్లూరు గ్రామ ప్రజల ఐక్యత. We want we want we want. చేయాలి ఆదోని జిల్లాను వెంటనే. చేయాలి ఆదోని జిల్లాను వెంటనే. చేయాలి ఆదోని జిల్లాను వెంటనే. కర్ణాటక బార్డర్ వద్దు, కర్ణాటక బార్డర్ వద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు.
గ్రామ ఐక్యత, సంతేకుడ్లూరు గ్రామ ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. ఆదోని ముద్దు, కర్ణాటక చెక్ పోస్ట్ వద్దు,
ఆదోని ముద్దు,
కర్ణాటక చెక్ పోస్ట్ వద్దు, ఆంధ్రే ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు. సాధిద్దాం, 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 సాధిద్దాం.
వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. సౌలభ్యంగా లేని పెద్ద హరివాణం వద్దే వద్దు, సౌలభ్యం లేని పెద్ద హరివాణం వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
వద్దు, వద్దు, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే గ్రామాలు అభివృద్ధి
చేతులెత్తాలి, చేతులెత్తాల. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ఆదోని, ఆదోని, ఆదోని. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు. చేతులెత్తాలి. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ఆదోని ముద్దు, వద్దే వద్దు. ఆదోని మండలంలోనే కొనసాగుతాము, కొనసాగి తీరుతాం ఆదోనిలో. వద్దే వద్దు, పెద్దరవని వద్దు, పెద్దరవని వద్దు, పెద్దరవని వద్దు. పోరాటం ఆదోని మండలంలో కొనసాగేంత వరకు, పోరాటం ఆదోని మండలంలో కొనసాగించేంత వరకు, పోరాటం మా గ్రామాలను ఆదోనిలో కొనసాగించేంత వరకు, పోరాటం మా గ్రామాలను ఆదోనిలో కొనసాగించేంత వరకు. పెద్దరవనము వద్దు, పెద్దరవనము వద్దు, పెద్దరవనము వద్దు. సౌలభ్యంగా ఉన్న ఆదోని మండలంలో కొనసాగేంత వరకు.
మా ఊరిని ఆదోని మండలం ఆదోని మండలంలో ఉంచాలని సంతేకుడ్లూరు గ్రామ ప్రజలు, కార్య గ్రామ సభ్యులు ఐకమత్యంతో కలిసి ఈరోజు రోడ్డుపై నిరసన తెలపడానికి రావడం జరిగింది. ఎందుకంటే మాకు ఇక్కడ పక్కనే కర్ణాటక బార్డర్ ఉంది, అయినా మాకు ఆదోనిలో అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఆదోనిలో మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి కాబట్టి మేము పెద్ద హరివాణంలో కలవడానికి మా గ్రామ ప్రజలు ఎవరు కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఆదోనిలో. ఈరోజు మేము మా గ్రామ ప్రజలు పెద్ద హరివాణంలో కలవడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. అందువలన మేము ఎప్పటికైనా ఆదోని మండలంలోనే ఉంటామని, మొత్తం ఇంకా ఈ రోజుతో పోరాటం ఆగదు, మళ్ళీ మళ్ళీ ఇంకా ఎన్నో పోరాటాలు చేస్తామని కూడా చెప్తున్నాము. ఎందుకంటే మాకు పెద్ద హరివాణము వద్దు, ఆదోని ముద్దు అనే విధానంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సంతేకుడ్లూరు గ్రామంలో ఎప్పుడు హరివాణం వాళ్ళు సబ్ కమిటీ చేసి మీటింగ్లు పెట్టినారు. ఎవరికి ప్రచారం చేసినారు సంతేకుడ్లూరులో. ఆదోని మండ హరివాణం మండలం అయినాక సబ్ మేము కలెక్టర్ ఆఫీస్కి పోయిన తర్వాత సంతేకుడ్లూరు మీకు గుర్తుకొచ్చిందా? అయ్యా, ఇక్కడ నాలుగు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయి. ఎవరికి కనుక ఎవరికి విచారణ చేసినారు మీరు సంతేకుడ్లూరులో? ఎవరికి విచారణ చేయలేదు, ఎవరికి తెలియదు. మండలం అయిన తర్వాత మీరు మీటింగ్లు పెడతారా? ఏంది నా ఇదేమి న్యాయము? మనకు ఆదోని అన్ని విధాలుగా సౌలభ్యంగా ఉంది. రిజిస్టర్ ఆఫీస్ ఉంది, తర్వాత కమిటీలు ఉన్నాయి, రైతు బజార్లు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు ఒక్క పనికి పోతే వంద పనులు చేసుకుని వస్తాడు. ఈ హరివాణం మండలం అయితే నలభై ఏళ్ళు మరి మేము వెనుకబడిపోతాం. పదహారు గ్రామాలు నలభై ఏళ్ళు మరి వెనుకబడిపోతాం. డెవలప్ అయ్యేకి రెండు కిలోమీటర్లు లేదు మీకు కర్ణాటక బార్డర్. హరివాణము డెవలప్ అయ్యేకి రెండు కిలోమీటర్లు లేదు మెయిన్ రోడ్లకి. ఎలాగయ్యా మీరు హరివాణం మండలము? మాకు చెక్ పోస్ట్ ఉంది. రీసెంట్ గా మొన్న మార్చి నెలలో గర్సు గర్సు తీసుకోపోయినారు మన బండ్లు, మన ఊరు సంతేకుడ్లూరు బండ్లు తీసుకొని పోయింటే బండ్లు ఆపి బండికి ఐదు వేలు జులిమానా వేసినారు. ప్రతి ఒక్క మండలం అయిన తర్వాత గర్సు తోలవచ్చు, ఇసుక తోలవచ్చు, మేము రావచ్చు, మేము పోవచ్చు. కానీ మీరు ఇప్పుడు ఇప్పుడు మీ కర్ణాటక బార్డర్ ఉండడం వల్ల మీరు మండలం చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ప్రతి ఒక్క రోజు మేము ఫైన్లు కట్టాలంటే ఎవరు చెప్పుకోలే మేము.
రైతులు ఎంత ఇబ్బంది పడతారు. రేపు రేపు పొద్దున మీ మండలానికి ఏదైనా రావచ్చు. మేము మేము వచ్చే అక్కడ రావాలంటే బార్డర్ దాటి రావాల్సి రావాల్సిన పరిస్థితి మాకుంది. అందుకే మా ఊరు మీ పెద్దారుణంలో చేర్చదండి. మాకు ఆదోని అన్ని విధాలుగా సౌలభ్యంగా ఉంది.